Hello guys, welcome back to my channel Devika's World. So ఈరోజు చిన్నపిల్లలకి ఎంతో ఇష్టంగా తినే అండ్ పెద్దవాళ్ళు టీతో స్నాక్గా తినే ఐటెంని తయారు చేసేద్దాం. ఇప్పుడంటే పిజ్జా, బర్గర్లు, పకోడీలు, పావు బాజీలు వచ్చేసాయి, కానీ అప్పట్లో స్నాక్ ఐటెం అంటే ఇవేనండి. ఇంతకీ వీటిని ఏమంటారు అనేది మీకు చూడగానే తెలిసిపోవాలి, అయినా కూడా నేను చెప్పేస్తా. దీన్ని వామ్ బిస్కెట్స్ అనొచ్చు, లేదు అంటే గవ్వలు అనొచ్చు. ఏదైతే ఏముంది, తినడానికి టేస్టీగా ఉంటే చాలు. సో దీన్ని ఎలా రెడీ చేసేయాలో చూసేద్దాం. ఈ వంటకం చేస్తుంది ఎవరో కాదండి, మా అత్త, మా డాడీ వాళ్ళ అక్క. అందులో ఎక్స్పర్ట్స్ పిండి వంటలు చేయడంలో. ముందుగా అర కేజీ మైదా తీసుకున్నాము. అందులో టేస్ట్కి సరిపడా సాల్టు, టెన్ గ్రామ్స్ వాము, కొంచెం డాల్డా, ఎందుకు అనంటే క్రిస్పీనెస్ కోసం, మరీ ఎక్కువ వేసుకోకూడదు. దాని తర్వాత పొడి కారం వేసుకోవాలి. లాస్ట్లో కొంచెం ఫుడ్ సోడా కలుపుకోవాలి. ఆ తర్వాత ఉండలు లేకుండా ఇలా పిండిని మొత్తం కలుపుకున్న తర్వాత వాటర్తోని పూరీ పిండిలా చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా మెత్తగా కలుపుకొని ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ నానబెడితే సరిపోద్ది. ఆ తర్వాత ఇలా కొంచెం పెద్ద సైజు ఉండల్లా తీసుకొని చపాతీలా మెత్తుకోవాలి. చపాతీలా మెత్తేసుకున్న తర్వాత ఇలాగా స్క్వేర్ షేప్లో కట్ చేసుకోవాలి. స్క్వేర్ షేప్లో కట్ చేసుకుంటే బిస్కెట్స్లా వస్తాయన్నమాట. ఇవి మా చిన్నప్పుడైతే మా అమ్మమ్మ పండగ లేదు ఏమీ లేదు, ఎప్పటికప్పుడు అయిపోయినన్ని సార్లు చేస్తూనే ఉండేది. అంతే మరి, అప్పట్లో వాళ్ళకి ఓపిక ఎక్కువ, ఇప్పట్లో మనకి నీరసం ఎక్కువ. ఇవి కొన్ని చేసిన తర్వాత ఒక పక్కన ఆయిల్ వేడి చేసుకోవాలండి, ఎందుకంటే అది వేడవడానికే చాలా టైం పడుతుంది. సో ఇవి చేస్తున్నప్పుడు మనం పాన్ పెట్టుకొని కళాయికి సగానికి ఆయిల్ వేసుకోవాలి. ఆ తర్వాత ఆయిల్ వేడెక్కిన తర్వాత చెక్ చేసుకొని ఈ చేసుకుంటున్నవన్నీ విడివిడిగా వేయాలి. అన్నీ కలిపి వేసేసినా విడిపోతాయి, కాకపోతే కొన్ని కొన్ని విడకపోతే మళ్ళీ మధ్యలో ఉడకదు. సో అందుకు ఇలా విడివిడిగా వేసుకొని అటు ఇటు యాగనివ్వాలి. ఇవి గోల్డెన్ బ్రౌన్ వచ్చినంత వరకు యాగనివ్వాలండి, లేదంటే క్రిస్పీనెస్ రావు. సో చూస్తున్నారు కదా, ఒక సైడ్ అయితే లైట్ బ్రౌన్ కలర్ వచ్చింది. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలండి, ఎందుకంటే ఇవి మైదా పిండి కదా, మళ్ళీ యాగకపోతే అంత టేస్ట్ బాగోవు, క్రిస్పీనెస్ రావు. సో అందుకు ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు వేగించుకున్న తర్వాత పక్కన ఒక గిన్నె పెట్టుకొని అందులో సపరేట్ చేసుకోవాలి. ఇందులో ఆయిల్ మొత్తం సపరేట్ అయిన తర్వాత మనకి ఒక కంటైనర్లో తీసుకోవాలి.
సో మొత్తానికి ఆల్మోస్ట్ అయితే కంప్లీట్ అయిపోయాయి. ఇవి తక్కువ ఐటమ్సే అయినా ఈ ఏగినప్పుడే కొంచెం టైం తీసుకుంటుంది, కానీ తర్వాత తినేటప్పుడు ఈజీగా అయిపోతాయి. సో మీరు చిన్నప్పుడు మీరు ఈ ఐటెం తిన్నారా లేదో నాకు కమెంట్ చేయండి. అండ్ ఇప్పటి వరకు తినకుండా ఇది టేస్ట్ చేయకుండా ఉన్న వాళ్ళు ఉండుంటే కనుక వెంటనే వీలు చూసుకొని ట్రై చేసేయండి. టేస్ట్ని మాత్రం మిస్ అవ్వద్దు. Thank you for watching. Please subscribe to Devika's World.